దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. అలాగే వాక్య భాగంలోకి వెళ్లే ముందు చిన్న ప్రార్థనతోటి మనము మన కుటుంబాలని కూడా వాక్య భాగంలోకి నడిపించి ప్రభు పేరిట మనం కూడా అటువంటి ఆత్మీయతానికి మనందరం కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. అలాగే ఈరోజు ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా గొప్ప కార్యాలు చేసే విధంగా మన జీవితంలో ఎటువంటి బలహీనతను ఉన్నా కూడా ప్రభువు మన మాట వినేలాగున మనందరి ప్రార్థన కూడా అంతటి బలంగా ఉండాలని మనందరం కూడా ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనతోటి ఏకీభవించండి. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకమందున్న మా తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వందనములు స్తోత్రములు ప్రవ్వా. అయ్యా, ఈరోజు ఈ దినమున ప్రవ్వా ఇంత గొప్పటి అవకాశాన్ని ప్రవ్వా ఈ రీతిగా మా అందరికీ కలగజేసినందుకు నీకు వందనములు స్తోత్రములు ప్రవ్వా. ఇంతవరకు ప్రవ్వా ప్రతి ఒక్క బిడ్డని ప్రవ్వా మీరు ఎక్కల చోటన కాచి దాచి భద్రపరిచి మరొక నూతన జీవితంలోకి మా అందరిని అడుగుపెట్టించినందుకు నీకే వందనములు స్తోత్రములు ప్రవ్వా. అయ్యా, ఈ దినమున ప్రవ్వా ఎంతోమంది ప్రవ్వా గడిచిన కాలమంతా కూడా ప్రవ్వా ఎవరు ఎక్కడ ఏ స్థితిలో ఏ పరిస్థితిలో ఉంటున్నారో ప్రవ్వా ఆ రీతిగా ఉన్న ప్రతి ఒక్క బిడ్డని కూడా ప్రవ్వా మీరు ఒకసారి జ్ఞాపకం తెచ్చుకోండి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని ప్రవ్వా మీ చేతులకు అప్పచెప్పుకుంటూ ప్రవ్వా ఈరోజు ఏదైతే ప్రవ్వా మాతో మాట్లాడడానికి ప్రవ్వా సిద్ధపాటు కలగజేసిన వాక్యాన్ని బట్టి నీకు వందనములు స్తోత్రములు తండ్రి. ఏదైతే మీ చిత్తానుసారం ప్రకారం ప్రవ్వా మా జీవితాలకి వెలుగు నింపే విధంగా మా జీవితాలను కూడా స్థిరపరచండి. ఆ రీతిగా మమ్మల్ని అందరినీ కూడా ప్రవ్వా వాక్యంలో నడిపించి హృదయానుసారం ప్రవ్వా ప్రార్థనా శక్తిని దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డని ఈరోజు జ్ఞాపకం చేసుకుంటారని, ఎవరైతే అపవాది శోధల్లో నుంచి ఇబ్బందులకి ఇరుకులకి గురవుతున్నారో ప్రవ్వా అటువంటి బిడ్డలందరినీ కూడా ప్రవ్వా మీ రక్షణ భాగ్యాన్ని దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డకి ప్రవ్వా ఏ అయితే ఆశ కలిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం తెచ్చుకోండి. ఈ వాక్యం ద్వారా ఎవరైతే వింటున్నారో ప్రవ్వా వాళ్ళందరికీ ప్రవ్వా ప్రార్థన హృదయాన్ని దయచేయండి. వాక్యం వినే శక్తిని దయచేయండి. హృదయం ద్వారా మాట్లాడగలిగే వాళ్ళకి కృపనివ్వండి తండ్రి. అటువంటి రీతిగా ప్రతి ఒక్క బిడ్డని మీ చేతులకు అప్పచెప్పుకుంటూ మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకున్నారని యేసు పరిశుద్ధ నామంలో అడిగి ఈ ప్రార్థనంతటి మీ పాదాల సన్నిధి చేర్చుకుంటారని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అలాగే ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం 2వ కొరింథీయులు రాసిన పత్రిక 7వ అధ్యాయం 10వ వచనం.
దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సును కలుగజేయును. ఈ మారు మనస్సు దుఃఖమును పుట్టించదు. అయితే ఈ లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, దైవ చిత్తానుసారమైన దుఃఖము అంటే దేవుడు ఏదైతే మన ప్రణాళికలో ఒక బాధని ఏదైతే మనకి ఏర్పాటు చేశాడో అది గనక మనకి నిజంగా దేవుని చిత్తానుసారమని మనం నమ్మగలిగితే అటువంటి దుఃఖము కూడా రక్షణార్థమైన మారు మనస్సు కలుగజేయును. అంటే గొప్పటి ఆత్మీయతకి దేవాది దేవుడు ఈరోజు నీకు వాగ్దానం సిద్ధపరిచాడు. అదేంటి అంటే, ఈ రోజుల్లో ఎవరికీ లేదు బాధ, ప్రతి ఒక్కరికి కూడా ప్రతి కష్టం మీద కూడా దేవుని బాధ అనేది ఉంది. అంటే దేవుని మీద బాధ అంటే దేవుడు మనల్నే చేశాడు, ఈ బాధని మనకే పుట్టించాడు అని మనం దేవుని మీద కోపంతో ఉన్న పరిస్థితుల్లో మనం ఉన్నాం. అంటే అది దైవ చిత్తానుసారంగాని మనం నమ్మితే ఆ దుఃఖము కూడా నీకు దేవుడిస్తున్నాడు మాట, నేను నీ రక్షణ భాగ్యాన్ని ఇస్తున్నాను, నువ్వు అది తీసుకుంటావు, నువ్వు అది తీసుకోగలిగితే నువ్వు నేనిచ్చిన బాధను కూడా నువ్వు తీసుకోగలుగుతావు అని దేవాది దేవుడు వాగ్దానం ఇచ్చాడు. మొట్టమొదటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ వాక్య భాగంలో రెండు దుఃఖములు పుట్టించాడు. ఒకటి దైవ చిత్తానుసారం కలిగిన దుఃఖము, రెండు లోక సంబంధమైన దుఃఖము. దైవ చిత్తానుసారం జరిగిన ఎటువంటి దుఃఖాలైనా కూడా మనం ఆయన వైపు తిరగడానికి మనకి ఒక సహాయం చేస్తాడు దేవుడు. ఆ దుఃఖం ఎలా ఉంటుంది అంటే, పేతురు 3 సార్లు నాకు తెలీదు అని చెప్పిన తర్వాత తను ఎంత విలవిల్లాడి ఏడ్చాడో అటువంటి రీతిగా దుఃఖాన్ని దైవ చిత్తానుసారం కలిగిన దుఃఖం అంటే మారు మనస్సు పొందడానికి మనకి అవకాశం కలిగించిన దుఃఖం. అలాగే లోక సంబంధమైన దుఃఖము మరణము కలుగజేయను. అంటే లోకంలో జరిగే ప్రతి పాపానికి కూడా మనము కూడా యాడయ్యి మనం ఆ పాపంలో భాగమైనప్పుడు మనకి తెలియకుండానే ఒక మరణాన్ని మనం దగ్గరగా చూసేస్తాం. అదేంటి అంటే, మీరు చాలా గమనించండి, చాలామంది ఒక దొంగతనం చేసిన వాడు చూడండి, ఒక అబద్ధాలు ఆడేవాడు చూడండి, ఒక తప్పు చేసిన వాడిని చూడండి, ఒక మరణ హత్య చేసేవాడిని చూడండి, వాళ్ళు పాపం చేసేసి కోర్టు దగ్గరికి వెళ్ళాక వాడికి మరణ శిక్షణ అని తెలుస్తాడు. బాధ ఎలా ఉంటుందో చూడండి.
వాడికి ఇంకొక ఛాన్స్ కూడా ఉండదు. అంటే ఇంకొక తప్పించుకునే అవకాశం కూడా దేవుడు ఆ రీతిగా వాడి కళ్ళన్నీ, వాడి బ్రెయిన్ అన్నీ కూడా క్లోజ్ చేసేసాయి. అంటే ఆ రీతిగా ఆ బిడ్డని దరిదాపుల్లో కూడా మారు మనస్సు పొందలేని దుఃఖాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. అలాగే మీరందరూ గమనించండి, మారు మనస్సు దుఃఖమును పుట్టించదు. అంటే దేవుని చిత్తానుసారం కలిగిన దుఃఖం నీ మారు మనస్సుకి అసలు ఎప్పటికీ కూడా దుఃఖం అనేదే రాదు. ఎందుకంటే నువ్వు నమ్మేది, నువ్వు చేసేది, నువ్వు చెప్పేది ప్రతిదీ కూడా దైవ చిత్తానుసారం కలిగిన మనస్సుతోటి నువ్వు మాట్లాడుతున్నావు. లోక సంబంధమైన పాపపు విషయాల్లో నువ్వు ఉంటే నీ జీవితం అంతా కూడా లోక సంబంధంగానే ఉంటుంది. కానీ ఆ దుఃఖము మరణము కలగజేస్తుంది. అంటే నువ్వు మారు మనస్సు పొందే టైమే లోపే నీకు మరణాన్ని నీ చేతిలోనే అప్పచెప్పి నువ్వు మరణానికి కూడా దారి తీసే పరిస్థితిలోకి నువ్వు వెళ్ళిపోతావు. అంటే నీకు ఇంకొక వేరే అవకాశం అనేది నేను ఇవ్వను. నువ్వు అందుకే దైవానుచారం మనకి కలిగిన దుఃఖం ఏదైనా కూడా, పరిస్థితులు బట్టి కలిగిన దుఃఖం కూడా అయినా కూడా మనం ఎప్పుడు కూడా ఇది దేవుని చిత్తం అని అనుకోవాలి. మనకు కష్టం వచ్చిందంటే ఇది దేవుని చిత్తం అనుకోవాలి. మనకి బాధ కలిగిందంటే దేవుని చిత్తం అనుకోవాలి. మన ఇంట్లో సమస్యలు ఉన్నాయంటే దేవుని చిత్తం అనుకోవాలి. కానీ మనకు మనమే సమస్యల్లోకి వెళ్ళి సమస్యను మన ఇంటి వరకు తెచ్చుకుని దానిలో మన కుటుంబాన్ని పడేస్తే అది దుఃఖము మరణముకు దారితీస్తుంది. అంటే మనం ఏదైతే పని చేస్తున్నామో ఆ పని గురించి మనకి, మన కుటుంబాలకి ఎటువంటిది కూడా ఇబ్బంది అనేది కలగకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మనం రక్షణార్థమైన మారు మనస్సు కలుగజేస్తుంది. అంటే రక్షణ భాగ్యం అనేది మనకి దేవుని మాటగా మనకు వస్తే నువ్వు ఎక్కడికి కూడా ఆయన నుంచి తప్పించుకోలేవు. ఒక్కసారి నీ మారు మనస్సు అనేది ప్రభువా నేను తప్పు చేశానని నువ్వు ఆయన సన్నిధిలో ఒప్పుకుంటే నీ మనస్సు మొత్తం ఆయన రక్షణతోటి నిండిపోయి నిన్ను పరిశుద్ధులుగా, నీ మాట నీతిమంతులుగా, నీ జీవితం ఒక ప్రభువుకి విధేయతగా ప్రభువు నిన్ను నిలబెడతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మారు మనస్సు దుఃఖము పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణము కలుగజేయును. సో మనం లోక సంబంధం వైపు, మరణం వైపు ఉండొద్దు. మీరు ప్రతి ఒక్కరూ కూడా దేవుని వైపు ఉండండి, దేవుని రీతిగా ఉండండి. దేవుని ద్వారానే మనకి మారు మనస్సు కలిగి ప్రతి ఒక్కరూ కూడా ఆయన రక్షణ భాగ్యాన్ని పొందాలనేదే దేవుని అభిలాష. దేవునికి కూడా మీ మీద ఉన్న పైనున్న నమ్మకాన్ని ఇంకా కలగజేసి మనము మన కుటుంబాలు కూడా ఆయనలో ఎదిగే విధంగా మన జీవితాల్ని ఆయన తీర్చిదిద్దుతాడు. ప్రతి ఒక్కరూ కూడా మారు మనస్సుని రక్షణార్థమైన మారు మనస్సుగా మనం మార్చుకుని ఆయన రీతిగా మనం కూడా ఎదిగి మన జీవితాల్ని కూడా మంచి అభివృద్ధిగా మనందరూ ఉండాలని ప్రభు పేరిట ప్రతి ఒక్కరిని నేను వేడుకుంటూ, మనకి మన కుటుంబానికి కూడా ఆయన రక్షణ భాగ్యం కావాలని ఈ కొద్ది మాటలు ఆయన వినికిడిలో దీవించి ప్రతి ఒక్కరిని ఆశీర్వదించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థనతోటి మనం దేవాది దేవుణ్ణి ఎంతో ఘనపరుద్దాం. అందరూ ఏకీభవించండి. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, పరలోకమందున్న మా తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. అయ్యా, ఈరోజు ఈ విధంగా ప్రభువా మీరు చెప్పబడిన మాటలు ప్రభువా, మారు మనస్సు పొందడానికి మా హృదయాన్ని దయచేయండి, మా హృదయాన్ని సిద్ధపాటు కలగచేయండి. ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం తెచ్చుకోండి ప్రభువా. ఈరోజు ఈ మాటలు అయితే ఉన్నాయో ప్రభువా, ఆ రీతిగా ప్రతి ఒక్క బిడ్డని ప్రభువా మీ రక్షణ భాగ్యాన్ని వాళ్ళందరికీ దయచేయును గాక. అలాగే ఈరోజు ప్రతి ఒక్క మాట ద్వారా ఏ హృదయం అయితే ప్రభువా మీ వైపు తిరగడానికి సిద్ధపాటు కలిగి ఉందో ప్రభువా, ఆ బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి, రక్షణార్థమైన మారు మనస్సు కలగజేయండి ప్రభువా. ఈ మాటలు విన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వాళ్లకు కూడా ప్రభువా మంచి కార్యాలు జరిగే విధంగా ప్రభువా వాళ్ళ జీవితాల్ని మీరు నిలబెట్టండి ప్రభువా. అలాగే లోక సంబంధమైన పాపపు విషయాల్లో ప్రభువా మేము కొట్టుకోపోకుండా ప్రభువా మా జీవితాల్ని స్థిరపరచండి ప్రభువా. మీ వైపు తిరిగి మరొక నూతన జీవితంలోకి మమ్మల్ని అడుగు పెట్టించండి ప్రభువా. ఆ రీతిగా ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, ఎవరైతే ఇంకనూ ప్రభువా స్థిరంగా కలిగి మీ మాట ద్వారా మీ రక్షణ భాగ్యం ద్వారా ఎవరైతే ఇంకా సిద్ధపాటుగా ఉన్నారో ప్రభువా వాళ్ళందరినీ మరొకసారి మీ చేతులకు అప్పచెప్పుకుంటూ, ఎవరైతే ఈరోజు ఎటువంటి ప్రాబ్లంలో ఉన్నప్పుడు, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఎటువంటి ఇరుకులు ఉన్నా కూడా ప్రభువా, ఆ ఏ ప్రాబ్లమ్స్ అయినా కూడా ప్రభువా దైవ చిత్తానుసారంగా జరిగిందని నమ్మే విధంగా వాళ్ళని తీర్చిదిద్దండి. వాళ్ళ హృదయాల్ని మార్చండి, వాళ్ళ హృదయంలో మీరు ఉండండి ప్రభువా. అయ్యా, ఈరోజు గొప్ప గొప్ప కార్యాలు చేసే విధంగా వాళ్ళందరినీ స్థిరపరుస్తారని, ఈ ప్రార్థన అంతటిని కూడా మీ పాదాల సన్నిధికి చేర్చుకుంటారని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. Thank you. God bless you.